పూర్వం కనకపురి పట్నం అనే పట్టణాన్ని ఒక రాజు పరిపాలిస్తున్నాడండి. ఆ రాజ్యంలో సంవత్సరం సంవత్సరం చిత్రలేఖ పోటీలు ఉంటాయి. డ్రాయింగ్ అనమాట, ఆర్ట్ వేయటం పోటీలు. ఎవరైతే నెగ్గితే వాళ్ళకి మంచి బహుమతులు ఇవ్వటం అట్లా చేస్తారు. ఒకసారి ఒక ప్రక్క గ్రామంలో ఒక కుర్రాడు ఉన్నాడు. ఆ అబ్బాయి సువర్ణపురి అనే గ్రామం నుండి అక్కడికి వెళ్ళాడు. ఆ అబ్బాయికి భలే గర్వం, నేనే బాగా వేస్తాను, నాకు అన్నీ వచ్చు, బాగా నేను ఆర్ట్ వేయగలనని ఏయో వేసుకొని వెళ్ళాడు. వేసి అక్కడ ప్రదర్శించాలి. ఆ ప్రదర్శనలో ఫస్ట్ సెకండ్ ఇస్తారనమాట. సరే వెళ్ళాడు. వెళితే ఆయనకి ప్రోత్సాహ బహుమతి వచ్చింది. ప్రోత్సాహ బహుమతి వచ్చి ఫస్ట్ ఏం లేదు, సెకండ్ థర్డ్ ఏమి రాలే. సరే వచ్చారు. వచ్చిన తర్వాత ఏంట్రా ఏం బహుమతి వచ్చింది ఏంటి అని అడుగుతారు. ఇది గ్రామంలో వాళ్ళ పిల్లలు తోటి వాళ్ళు అడిగితే ఏముందరా, బహుమతి ప్రోత్సాహ బహుమతి వచ్చింది, కానీ ఆ రాజుగారు వాళ్ళు నాకు ఇది పుస్తకం ఒకటి ఇచ్చారా, ఆ గ్రంథం ఒకటి ఇచ్చారు, ఆ గ్రంథం ఇవ్వటం నాకు నచ్చలేదు. ఏం గ్రంథం ఏం గ్రంథం చూపించరా చూపించరా అంటారు. ఏముందరా చూపించారు. చూపించి ఏంది, బొమ్మలు వేయటం ఎలా అనే, బొమ్మలు వేయటం ఎలా అనే పుస్తకం అన్నమాట ఆయన ఇచ్చింది. ఇది నాకు షేమ్గా ఉన్నదిరా, నేనే ఇంత బొమ్మలు చక్కగా వేస్తానంటే అట్లాంటి పుస్తకం ఇచ్చారా నాకు అని అంటారు. పోనీలేరా, అసలు అది కూడా రాని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, సంతోషించరా అని వాళ్ళు ఓదారుస్తారు ఫ్రెండ్స్ అండి. అది ఉన్నదాంతోనే తృప్తి పడటం వాడి గర్వం అనమాట. గర్వం తిక్క కుదిరిందిగా, గర్వించకూడదు. మనం ఎంత పైకి వెళ్తుంటే అంత ఒదిగి ఉండాలి. చెట్టులాగనమాట. చెట్టు పెరిగే కొంది అది ఒదుగుతూనే ఒదిగే ఉంటుంది, 10 మందికి నేను అలా ఉండాలి. కానీ మన చదువు కానీ మన ఆర్ట్ కానీ మన ఏ కళలైనా కూడా అబ్బో అని అంటే అది పతనం తప్పదు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్రేమతో మీ కోటేశ్వరమ్మ. జై హింద్.